ఆకాశి పండుగ వచ్చే అక్క నన్న దోలవా బావయ్య బంగారుడా, అక్క నన్న దోలవా బావయ్య బంగారుడా. రమ్య, నవ్వుతావు.
నువ్వు పాట పాడితే మరి నాకు నవ్వొస్తుంది.
అంటే నేను పాట ఎందుకు పాడినా? నువ్వు చేసే పని దేనికి సంబంధించి చెప్పేసి ఆ పాట పాడినా.
అంతే అంటావా?
నువ్వు ఎందుకు చేస్తున్నావు అప్పాలు చెప్పు.
ఆకాశి పండుగ వస్తుందని, అంటే తొలి ఏకాదశి అంటారు కదా. ఇక మా సైడ్ అయితే మేము అందరం అయితే ఆకాశి పండుగ అంటాము. ఇక ఆకాశి పండుగ అయితే కంపల్సరీగా మా పల్లెటూరులో, అంటే సిటీలో కూడా చేసుకుంటారు కావచ్చు. ఇక మేమైతే పిండి వంటలు అయితే చేసుకుంటాం. నేనైతే ఈ రోజు గారెలు చేస్తున్నా.
కంపల్సరీ కంచుడు పెట్టాలన్నట్టు.
కంపల్సరీగా పెట్టుడే ఇక.
100% కంచుడు పెట్టుడే. అయితే ఇప్పుడు
పండుగలు అంటే మనం ఫస్ట్ ఈ ఆకాశి పండుగతోనే మనకు పండుగలు స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతాయి కదా. అయితే ఇప్పుడు మరి కరెక్టే కానీ ఇప్పుడు నేను పాట పాడినా కానీ ఆ పాటకు అర్థం చెప్పపోతే నువ్వు.
అర్థం అంటే ఇక నాకేం తెలుసు?
మరి నువ్వు అడుగు, నేను చెప్తా. మరి నీకు అర్థమైతే నువ్వు అని చెప్పు.
నువ్వే చెప్పు ఇక, నాకు తెలియదు. నీకు పాడింది నువ్వు పాడిన వాళ్ళకి తెలుస్తుంది, దాని అర్థం ఏందన్నది నాకెట్లా తెలుస్తుంది చెప్పు.
అయితే ఆకాశి పండుగ వచ్చే అక్క నన్నదోలవా బావయ్య బంగారుడా అంటే ఇప్పుడు బావను బుదిరికిస్తున్నా అన్నట్టు.
వాళ్ళు
అంటే బామ్మర్ది ఆకాశ పండుగ, తొలి ఏకాదశి పండుగ అంటే అక్క అంటే సంబరం అన్నట్టు.
ఆహా, అందరు ఇంటికి కలుసుకోవాలి అమ్మ వాళ్ళ ఇంటికాడని బావను బామ్మర్ది బూరికి.
అయితే పోతే అక్కను అడుగుతాను, అడగదు కదా. ఎంత ఏదైనా సరే కానీ అక్క ఉరికొత్తది. కానీ అక్క రావాలంటే ఏడుంటది కట్టు? కట్టు ఏడ తెంపాలా?
దగ్గర.
బావ దగ్గర ఉంటది కాబట్టి బావ తోటికి పోయి ఏమంటాడంటే, బావ ఆకాశ పండుగ వస్తుందంటే మంచి మాటతో వినరు కదా, సంగీతం చింతకాయలు రాలే అంటారు కదా, అందుకే మంచిగా బుదిరికిచ్చి పాట పాడతాడు అన్నట్టు. ఆకాశి పండుగ వచ్చింది బావ అక్కను తోలే అని అంటాడు. బంగారు బావ అనగానే బావ ఒక్కసారి పోయి మన కోనర గొమ్మలు ఎక్కుతున్నాడు మా బామ్మ, అబ్బా నన్ను మొత్తం ఎక్కిస్తుండని చెప్పేసి.
తోలెత్తాడా మరి తోలేయడా?
అయితే బామ్మరికి మన కల్లాయి వాడతా అని చెప్పేసి పాట రూపంలో ఎక్కిస్తాడు అన్నట్టు.
అవునా?
కల్లాయి అయిపోతే ఖర్చు కదా బామ్మర్దులకు.
అవుతుంది కానీ.
గట్లా అందుకోసమని ఎక్కిస్తాడు అన్నట్టు. అయితే వదిలేస్తాడు ఇక లాస్ట్కి వస్తే.
తోలెత్తాడా?
వదిలేస్తాడు పాపం అది ఎందుకు? అందుకే ఆ పాట అనేది సృష్టించారు పెద్దలు.
అట్లానా?
ఇప్పుడు
అయితే లాస్ట్ కి అయితే ఇక అందరు కలుసుకుంటారు అన్నట్టు, అక్క చెల్లెళ్ళు సంతోషంగా.
అందరు కలుసుకుంటారు. అది ఆకాశ పండుగ అంటే అది అమేజింగ్ ఫీలింగ్ రమ్య, అది మాటలు చెప్పలేము. తొలి ఏకాదశి అంటే అందరూ కలిసి, అది అసలు ఇప్పుడు ఆ రోజులే అంతరించిపోయినాయి తెలుసా? ఏదో కంచు
ఎక్కువ పనులు పనులు, ఏ పండుగలు కూడా అంత మంచి సెలబ్రేట్ చేసుకుంటలేరు. ఇప్పుడు ఏదైనా పండుగ అయినా కానీ అమ్మ వాళ్ళ ఇంటికాడ కలుసుకోవాలన్నా కానీ ఏదో నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి అంతే.
అంతే అంటావా?
అంతే కదా.
ఏదేమైనా సరే ఆ నూనె అయితే కాగింది.
నూనె కాగింది కానీ కొంచెం దూరం ఉంది.
ఎందుకు?
ఏమో మరి, ఫస్ట్ ఫస్ట్ ఇంకా ఫస్ట్ చెప్తున్నా కదా.
అయ్యో. నవ్వు.
కొంచెం అయితే దూరం ఉంది.
దూరం ఉండమంటావా?
ఎందుకంటే కొంచెం ఇక నీళ్లు అవి ఇవి పట్టుకొని ఉన్నా కానీ తిరుగుతుంది నూనె.
ఆహా, ఫస్ట్ అప్ప అనేది.
ఫస్ట్.
తొలి అప్ప.
దొడ్డత్తున్నాయి అప్పలు.
ఏ మంచిగా నత్తున్నాయి ఇక. ఆ మెల్ల.
ఆగో, చూసినావా?
అట్లా మూడు అంటకపోయినాయింది రమ్య.
అంతే కాదు, కంచె చిన్నగా ఉంది.
చిన్నగా ఉంది కదా, పెద్ద కంచుడు పెడితే అయిపో. ఇగో గీది గీది అటు అప్ప అంచు అటు పెట్టు. అంచ నిండాలి ఎలా? ఎండుతాయా?
నిండుతాయి కానీ పెద్ద కంచుడు కొనుక్కోవాలి అసలు.
పెద్దది ఉండే కదా, ఇరిగిపోయింది కదా దాన్ని చేదు.
పాత గిన్నెలు ఇరిగిపోయినాయి, అవన్నీ జమ చేసి తీసుకోవాలి. బదిలీ ఇస్తారు.
ఇస్తారుగా.
మంట బాగుంది. కొంచెం కొర్ర వెళ్ళి చూద్దాం.
కొంత తీసేయి, మళ్ళీ నడకత్త అయిపోతుండే పెద్ద కంచుడు.
అవును, ఇబ్బంది అయిపోతుంది. ఉండే కొన్ని ఊడిపోయినాయి, బగ్గ రోజులు అవుతుంది కదా.
ఇప్పుడు మళ్ళీ లేట్ అయితే ఇప్పుడు మూడు మూడు అప్పాలు ఎంతసేపు చేస్తావు? గట్టు ఉంది, గిట్టు పక్క ఉంది.
అటు ఉంది కానీ.
ఆ చిన్నప్పుడు చేతిలో పెట్టావా ఇంత? అట చిన్నప్పుడు.
నూనె ఆడాలి కదా. ఏ చిన్ను, ఒక ప్లేట్ తీసుకురా.
ప్లేట్ దెబ్బ చిన్ను. ఆహా, నూనెకు వేరు ఉండాలి మళ్ళా.
నూనె అడిచినాక తీసేయాలి. మాడిపోయినట్టు అవుతుంది ఇంకా కొంచెం.
ఏమో మరి.
మంచిగా వంగుతున్నాయి మన గారెలాగా ఎత్తే.
కాదు, కంచుడు బాగా చిన్నది. మూడు మూడు అప్పాలు ఎంతసేపు ఎత్తావు అట్లా?
వేద్దాం ఇక ఎట్లనే ఇంత ఇక మరి వేరే వాళ్ళని అడిగితే ఇప్పుడు అందరు పండుగనే, అందరు అప్పాలు చేసుకుంటారు. ఎవరు ఇస్తారు? ఎవరు కూడా ఇచ్చేటట్లేదు ఇక.
గోసగాలి పోను.
చిన్ను రారా తొందరగా.
మొన్న మీ ఇంటికాడ ఉండే తెలుసా, మటన్ కూర అన్నప్పుడు పక్కకు లేకుండా, అదైతే మంచిగా ఉండు.
అలా కాదా మరి?
మరి రాంగ పట్టుకత్త అయిపోవు.
ప్లేట్ తీసుకురా.
రాంగ పట్టుకత్త అయిపోతుండే. ఆ బండికి తగిలి మళ్ళీ పొంగిచ్చేస్తుంటే.
అలా కాదా? ఇచ్చేస్తా. అన్న అల్లే కావాలి నీకైతే.
ఇప్పుడైతే ఒకటి అది ఎంతసేపు పట్టుకుంటావు? లే మరి.
శనగపప్పు ఇక్కడ ఉంటావు. శనగపప్పు ఎంత మంచిగా ఏర్పడుతుంది.
శనగపప్పు కాదు, శనగపప్పు.
మస్తు టేస్టీ ఉంటుంది తెలుసా?
ఎంత పిండి ఎంత ఇది? అవునమ్మా, తవ్వాడా?
తవ్వే కాదు.
రెండు అట్టాలు.
చిట్టెడు, చిట్టెడు.
చిట్టడా? చిట్టడు అంటే మా సైడ్ అయితే రెండు అరసలు అంటాం ఫ్రెండ్స్. సిట్టు పట్టుకొచ్చిందా?
ఇప్పుడు మళ్ళీ వర్షాలకు.
అయ్యో, ఇది పట్టుకొచ్చింది పెద్దది. ఏం కదా?
ఉండదు పోనీ కానీ. ఇక వర్షం పడితే అంతా మెత్త పడతాయి కదా, ఎక్కువ రోజులు కూడా ఇప్పుడు ఉండవు.
ఉండను పోనీ.
సంక్రాంతి అప్పుడు, దసరా అప్పుడు చేస్తే మస్తు ఉంటుంది. అప్పుడైతే ఇక పెద్ద పెద్ద ఆయిల్ దించుడే.
ఆయిల్ దించుడే, మంచాలు అడ్డం పెట్టుడు, కథాకారకం ఉంటుంది అప్పుడు.
గారెలను.
గాలి రాకుండా, గాలి రాకుండా. ఇప్పుడు గాలి ఏముండదు.
ఇప్పుడు ఏదో మనం పండగకు ఇక పండగ పోగొట్టద్దు అన్నట్టు చేసుడు అంతే.
అంతే అంటావా? మరి మా చిన్నోడు ఫోన్ చూస్తుండు.
చిన్న.
అప్పాలు, అప్పాలు వత్తు మనం.
అప్పాలొద్దు.
అంతవారు నాని.
నేర్చుకోవా? తింటావా మరి? అయినాయి కాల్చుడు.
చిన్న కోడిగుడ్డు కూర ఉంది, తినిపో. నీ అంత కోడిగుడ్డు అట్లనే ఉంది. ఉన్నది కోడిగుడ్డు.
తిన్నావా లేదా ప్రొద్దున?
నీ అంత గుడ్డు తిన్నావా? అది ఏం తిన్నది రమ్య?
ఉంది.
తిన్నది పాపం, దానంత తిన్నది అది. మళ్ళీ తినపోతే ఇప్పుడు ఇవరకు లొల్లి పెట్టు, నా కోడిగుడ్డు ఏదని.
హర్షి, ఎటు రెడీ అవుతున్నావు మరి?
నువ్వెట్రా?
ఎటు పోతున్నావు?
గడ్డికి పోదా? గడ్డికి పోమా?
గడ్డికి వస్తావా?
పోదామా? ఇక కట్టెలు కట్టెలు అయిపోయి కట్టెలు కాలుతాయట, మళ్ళీ సరిపోతే ఎట్లా మమ్మీ?
ఆల్రెడీ ఒక మోపు వచ్చింది కదా.
ఆ మోపు తాత కోసుకొచ్చింది. మనం ఇంత కోసుకురాలి ఇప్పుడు ఇద్దరం పోయి.
నువ్వు కూడా పోతావా?
అదిగా పేలక పెట్టిండు సైకిల్కి, రెడీ పెట్టిండు ఆల్రెడీ.
జాగ్రత్త మరి, రోడ్ల పైన పాములు అవి ఇవి.
పోదా మరి? అన్నం తింటే తినిపో మరి.
నిజంగా తీసుకుపోతావా?
ఏ గిన్నె కొత్తాం కానీ. అరా, నీ అంత గుడ్డు ఉంటే తినిపో. ఉన్నదా?
తిన్నాను అప్పుడు.
తిన్నావారా? ఏ, మరి నడుద్దాం మెల్లమెల్ల. అప్పాలైతే ఒక రెండు అప్పాలు తీసుకొని పోదామంటే ఇంకా అయితే లేవు కదా.
అవుతున్నాయి, ఫస్ట్ ఫస్ట్ మీదే.
ఆ?
జిట్టు తీసిస్తుంది.
అవురు, జిట్టు తీయ.
వాళ్ళు అని చెప్తే.
జిట్టు తినని తీయద్దు కా? తినద్దు కదా? ఏమో మంచిగా యాది చేసినావురా నువ్వు. నీకేం గుర్తురా జిట్టు తీయని తినద్దని?
నానమ్మ ఇస్తుంది, మమ్మీ ఇస్తుంది.
ఆ?
ఎప్పుడైనా అట్లనే తినాలా కదరా నాని?
అవు, కోళ్ళు పచ్చిగడ్డి తింటున్నాయి కానీ.
పురుగులు ఉంటాయి కదా.
కథ కాలిపోయినావు. పచ్చిగడ్డి మొత్తం ఖతం చేసేటట్టున్నారు ఇవి.
ఏమంటున్నాడు? చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, ఏరుకొని బుక్కుతున్నాయి అంటున్నా.
ఆహా, ఏ కాదురా, గడ్డే తింటున్నాయి అవి, పురుగు కాదు. అవు, చూడు. మరి అవి కోళ్ళు గడ్డి తిన్నాక బర్రెలకి ఏం ఎత్తావు? రా, మంచిగానే కాలుతుంది. Wow, super. మొత్తానికైతే ఆకాశ పండుగ అప్పకి బయటకు వచ్చింది. కంచుడు ఏటో అయ్యేటట్టుంది భాగవతం. నువ్వు పండుగ పోయి ఓటు ఓటు చేసేవా ఇంత?
ఆగు, నువ్వెందుకు కొరుతావు?
మరి అది పెద్ద కంచుడు పెడితే అయిపోయి సూపర్ లచ్చక నక్కరాపో.
నువ్వు అడకరాపో మరి, ఆడకట్టాను.
రా, లచ్చకుల కంచుడు మళ్ళీ రాపరా కొంత.
నేను తిరిగి వచ్చిన, దొరకలేదు మరి, నేనేం చేయను?
పోయి రాపోరా, కంచుడు మళ్ళీ రాపో. ఏం రచ్చింటిగా? మీరు అప్పాలు చేసిర్రా? అప్పాలు చేసిర్రా మీరు? అవు, చేయలేరా? ఏ చేస్తుర్రు లంగ చెప్తలేడు. ఆరా. ఏమేం చేసిర్రు? ఏమేమి అప్పాలు చేసిర్రు? మన ఏమేమి అప్పాలు చేసిర్రా? ఓ పిల్ల, అప్పాలు చేసిర్రా మీరు? నువ్వు ఇయ్యమంట కాదు, ఇయ్యమంట అని చెప్తలేవు కదా? ఏ వరదకు అబద్ధం ఆడుతున్నావు నువ్వు. ఆర్సింటు నువ్వు అబద్ధం ఆడు చెప్పురా, రే. అప్పాలు చేసిర్రు లేదురా? చూడు, అవి చూడు.
మీ తమ్ముడు
నావ గింత చూడు. అంటే ఇయ్యమంట చూసినావా? వీడు మంచోడు, వీడు చింటిగాడు. వీడు ఏది అబద్ధం ఆడాడు పాపం. చూడు.
వాళ్ళ అమ్మ చేస్తుంది.
నమ్మదిను నువ్వే, నమ్మదిను. గట్టిగారా? వంట పోదాం.
ఇంకా మరి? అప్పాలు కాదు కదా, కూర్చొని ముచ్చట పెడుతున్నా.
అప్పాలు.
ఏమైతుంది మరి, నేను టకటక
కాదు, గారెల పుల్ల వరకు కదా.
గారెల పుల్ల దొరుకుతలేదు ఈ టైంకి, ఎక్కడ ఉంది? పిల్లలు ఆట ఆడిండ్రు దానికి.
ఓరి అవ్వ. గారెల పూలు ఉంచుకోవాలా?
ఇంకా ఇలా సుమారు పట్టిన పనులు ఉన్నాయి. చిన్న కంచుడు.
చిన్న కంచుడు.
గారెల పుల్ల లేదు, ఏం లేదు.
అప్పాలు ఒత్తడం లేరు. ఆ ఒత్తిన అప్పాలు అనేది మొత్తం దగ్గరికి ఎత్తుంది చిన్న పొరి. చిన్నోడు, చిన్నోడు, బాయ్ చెప్పు. ఓకే రమ్య.
అప్పలు వస్తుంది.
వస్తుందా?
ఫస్ట్ ఇవి అయిపోయినాయి.
వద్దు మరి.
అబ్బా, అప్పాలు కూడా నువ్వే ఒత్తుడు, కథ స్క్రీన్ ప్లే డైరెక్షన్ మొత్తం నువ్వే.
బా దగడి చూడు. ఇద్దరు ఉంటే మంచిగా ఈజీగా అయిపోతుంది, కానీ ఒక్కలేకంటే చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఇప్పుడు కథ స్క్రీన్ ప్లే డైరెక్షన్ మొత్తం నువ్వేగా. అప్పాలు ఒత్తుకుండు, పిండి కలుపుకుండు, గారెలు చేసుడు, తినుడు కూడా నువ్వే తినాలి. మేము తినము ఇక. ఇంకేంది ఇక?
చేసినాక ఉంటుంది తినే వాళ్ళు ఎంతమంది అన్నది.
అంతే అంటావా?
మరి
చింటి నువ్వేం ఆట ఆడుతున్నావురా?
అట్లా ప్లేట్లో పెట్టుకొని ఆరాంగా ఆరు బయట కూర్చొని తినేటప్పుడు ఉంటుంది.
ఆరా?
కానీ
అరే చింటి నువ్వేం ఆట ఆడుతున్నావురా?
బొమ్మాయాట.
బొమ్మలు ఆట ఆడుతున్నావారా? అవేం బొమ్మలు రా? ఓలేరా అవి?
పిన్ని.
ఇగో
పిన్ని.
రమ్య ఒత్తుతున్నావు అప్పాలు?
ఇది ఇట్లా మిషన్ మీద ఒత్తుతున్నా.
అయిపోయిందా?
అయిపోలే, దీన్ని ఇట్లా అనుకోవాలి, లేకపోతే దొడ్డు వస్తుంది అప్ప.
ఒక్కటిసారి వెడల్పు కావా?
వెడల్పు అవుతుంది, మనం ఇళ్ళ పని కొంచెం అనుకుంటే సన్నం వస్తుంది అన్నట్టు. దొడ్డు వస్తే మంచిగా అంత కాలది, ఉడకదు అన్నట్టు నూనె
వావ్, సూపర్ వచ్చింది. ఇవన్నీ మళ్ళీ కొంచెం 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 ఆరాలి కదా, వెంటనే వేయద్దు కదా.
వస్తుంది.
సూపర్ వచ్చింది. ఇవి వేసేలోపు అది ఆరుతుంది కదా మళ్ళీ, ఈ బయట వేసేలోపుకి ఇవి
ఇటు కాలాలి, అటు చూసుకోవాలి.
చాలా కష్టమే లేడీస్కు, ఇబ్బంది.
కొంచెం హెల్ప్ అయ్యి కదా.
కరెక్ట్గానే నాకు అప్పల కాడ కూర్చుంటే మళ్ళీ తినబుద్ధి కాదు దగడుకు, అందుకోసమనే కంచుల కాడ కూర్చుంటలే.
కాలిందా? తెల్ల తెల్లగా ఉందా?
ఏమో నీకే గుర్తుంది ఇక.
కట్టెలన్నా కొట్టు కొంచెం, మంట కాలుతలేదు దీంట్లో.
సరే సరే సరే, మరి కట్టెలు కొడతా పనుకో నేను, సరేనా? ఆ కోళ్ళు మొత్తం గడ్డి మెత్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తారా మేమైతే ఏకాదశికి అయితే అప్పాలు చేస్తున్నాం, గారెలు అయితే చేస్తున్నాం. మీరు కూడా పండగకు మరి అప్పాలు చేస్తారా లేదా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
అరే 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 కోడి ఫ్రై అయిపోతారు,
అవో కొడుతుంది ఏ నాని ఫ్రై కాదు, ఇక్కడ నా పని అవుతుంది,
కంచులో పడితే కథమే, డైరెక్ట్ తినుడే కోని.
నూనె ఇల్తుంది ఇక ఇబ్బంది నా అవి తట్టుకోలేదు ఎంత ఉన్నా కానీ వేడికి.
ఓకేనా మరి? బాయ్ చెప్పు రమ్య.
బాయ్.